Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఐపీఎల్లో సన్‌రైజర్స్ హైదరాబాద్‌కు మరో ఓటమి తప్పలేదు. ముంబై ఇండియన్స్ చేతిలో ఘోర పరాజయం పాలైంది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన సన్‌రైజర్స్ కేవలం నూట అరవై రెండు పరుగులకే ఆలౌట్ అయింది. అనంతరం పద్దెనిమిది పాయింట్ ఒక ఓవర్లలో ముంబై సునాయాసంగా ఈ లక్ష్యాన్ని ఛేదించింది.
తొలుత బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ను ముంబై బౌలర్లు కట్టడి చేశారు. అతికష్టం మీద సన్ రైజర్స్ ఆ మాత్రం స్కోరైనా చేసింది. చివరి ఓవర్లలో క్లాసెన్, కమిన్స్, అనికేత్ సిక్సర్లు కొట్టడంతో హైదరాబాద్ ఆ మాత్రం స్కోరైనా చేసింది. ముంబై ఇండియన్స్కు వరుసగా ఇది రెండో విజయం కావడం విశేషం. హైదరాబాద్ కట్టడి ఈ మ్యాచ్లో టాస్ ఓడిన సన్ రైజర్స్ మొదట బ్యాటింగ్కు దిగిన సన్ రైజర్స్ తక్కువ పరుగులకే పరిమితమైంది. ముంబై బౌలర్లు పకడ్బందీగా బౌలింగ్ చేయడంతో భారీ షాట్లకు వీలుక వీలేయకుండా పోయింది. అయితే చివరి మూడు ఓవర్లలో నలభై ఏడు పరుగులు చేయడంతో జట్టు పోరాడే స్కోరునందుకుంది. తొలి ఓవర్లోనే ఓపెనర్లు అభిషేక్ హెడ్ అవుట్ కావాల్సి ఉన్న ఫీల్డర్లు క్యాచ్ పట్టలేకపోవడంతో బ్రతికిపోయారు. ఐదో ఓవర్లో అభిషేక్ హ్యాట్రిక్ ఫోర్ల కారణంగా పవర్ ప్లేలో జట్టు నలభై మూడు పరుగులతో నిలిచింది. అయితే ఉన్న కాసేపు కాస్త వేగం చూపిన అభిషేక్ ఎనిమిదవ ఓవర్లో హార్దిక్కు చిక్కడంతో తొలి వికెట్కు అరవై పరుగుల భాగస్వామ్యం ముగిసింది. రోహిత్ మూడు సిక్సర్లతో జోష్ నింపాడు. పవర్ ప్లేలో ముంబై యాభై ఐదు బై వన్ స్కోరుతో పటిష్టంగా కనిపించింది. ఓపెనర్లు ఇద్దరు అవుట్ అయ్యాక జాక్స్, సూర్యకుమార్ జోడీ రైజర్స్ బౌలర్లుగా ధీటుగా ఎదుర్కొంది.